రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటించిన 4,701 కోట్ల రూపాయల నికర లాభాల నుండి సింగరేణి కార్మికులకు 33% లాభాల వాటాను చెల్లించాల్సిందేనని టీబీజీకేఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంలో కార్మికులకు న్యాయం చేకూర్చేందుకు ఎంతటి పోరాటాలకైనా తాము సిద్ధమేనని ప్రకటించారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాస్ రామ్మూర్తి మాట్లాడుతూ, స్థూల లాభాలు, నికర లాభాలు అంటూ గెలిచిన కార్మిక సంఘాలు కార్మికులకు అన్యాయం చేసే కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. కార్మికుల ప్రయోజనాల కోసం పాటుపడాల్సిన సంఘాలు ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఉప ముఖ్యమంత్రి చేసిన ప్రకటన ప్రకారంగా 4,701 కోట్ల నికర లాభాలలో 33% వాటాగా కార్మికులకు 1,550 కోట్ల రూపాయల చెల్లింపులు జరపాలని సూచించారు. కార్మికులకు న్యాయం చేయాలని నిలదీసినందుకు అంతు చూస్తామని, ప్రభుత్వ సంఘం బెదిరింపులకు పాల్పడడం అనైతికమని పేర్కొన్నారు. తమను చంపినా చంపించినా కార్మికులకు న్యాయం చేకూర్చే విషయంలో వెనుకడుగు వేసే ప్రసక్తే ఉండదని సూచించారు. టీబీజీకేఎస్ పోరాట కార్యాచరణలో భాగంగా గురువారం కార్మికుల నుండి సంతకాలను సేకరించి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలకు సమర్పిస్తామని చెప్పారు. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకుంటే సింగరేణి భవన్ను ముట్టడించేందుకు సైతం టీబీజీకే సిద్ధంగా ఉందని ప్రకటించారు. కాగా ప్రభుత్వ లోపాలను, కార్మికులకు జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపితే సహించలేని ఐఎన్టీయూసీ నాయకులు వ్యక్తిగత విమర్శలకు పాల్పడడం సరైంది కాదని అధికార ప్రతినిధి పర్లపల్లి రవి ఖండించారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న రాజ్ ఠాకూర్కు కాంగ్రెస్ టికెట్ రాకుండా అడ్డుపడి టికెట్ వచ్చాక ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన ఐఎన్టీయూసీ నాయకులు హఠాత్తుగా స్థానిక ఎమ్మెల్యేపై ప్రేమ ఒలకబోస్తుండడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. వ్యక్తిగత విమర్శలకు స్వస్తి పలికి కార్మికులకు న్యాయం చేయడంపై దృష్టి సారించాలని ఐఎన్టీయూసీ నాయకులకు హితవు పలికారు.
ఇప్పుడు సింగరేణి నికర లాభము 4,701 కోటి రూపాయలని. కాబట్టి కార్మికులకు తెలియదని వాళ్ళను కన్ఫ్యూజ్ చేయొద్దు, లేదా వాళ్ళను ఎద్దేవా చేసినట్టు, వాళ్ళను హేళన చేసినట్టు మాట్లాడవద్దని కార్మిక సంఘాల నాయకులకు చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాం. ఇవాళ సిఎస్ఆర్ నిధులు పోయినసారి 4,000 కోట్లు వస్తేనే 80 కోట్లు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. 4,000 కోట్ల లాభం వచ్చింది కాబట్టి 80 కోట్లు ఇచ్చిండ్రు. మీరు అప్పుడు దాచిపెట్టిర్రు, 10 ఏళ్ళు మీరే ఉన్నారు కదా అని కూడా మాట్లాడతాం. 10 ఏళ్ళల్లో కూడా లేదు, 1999 నుంచి కూడా ఇప్పటిదాకా నికర లాభాల పైన ఇచ్చిండ్రు. ఈ పైసలు దాచిపెట్టుడు, బ్యాక్ ఫిల్లింగ్ కోసం పెట్టిండ్రు. ఇవాళ మీరు పెట్టిన పైసలు దేనికోసం పెట్టిండ్రు చెప్పమని అడుగుతున్నాం మేము. ద్వారా మొన్న ముఖ్యమంత్రి 33% ఇస్తానని ప్రకటించిండ్రు. అగో అందులో జరుగుతున్న లొసుగులను, లోపాలను మేము ఎత్తి చూపదలుచుకున్నాం, ఎత్తి చూపుతా ఉన్నాం. విజ్ఞులైన పెద్దలు మీరు కూడా ఆలోచించండి.
మీరు కూడా అన్నీ చెప్పే దాంట్లో మీరు ఉన్నటువంటి వాస్తవాన్ని నేను మీకు ఇవాళ మీకు ఈ ప్రెస్ మీట్ తర్వాత భట్టి గారిది ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడినది మీకు రికార్డు కూడా పంపుతా. ఆయన నికర లాభం అని చెప్పి ఇవ్వకపోవడం వల్ల జరిగే నష్టం మాకు అనేక రకాలుగా ఇవాళ ఎంతో కష్టపడి ఇవాళ రక్తతర్పణ చేసి దాదాపు అనేక మంది ఫ్యాటల్ యాక్సిడెంట్లో చచ్చిపోయినారు. ఇవాళ ప్రతి బొగ్గు పిల్లకు కార్మికుని రక్తం అందింది, వానికి ఆర్థికంగా ఆసరా అవుతుంది ఈ పైసలని మేము అడుగుతా ఉన్నాం తప్ప ఇది మా ఇంట్లోకో ఏ ఒక్కరికో వచ్చేది. మీరు మమ్మల్ని చంపినా లేదా చంపించినా మాకేం ఇవాళ కార్మికుల పక్షాన పోరాడకుండా టీబీజీకేఎస్ ఉండదని మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
లాభాల వాటా మీద తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒక స్పష్టమైన వైఖరి కలిగి ఉన్నది. అది ఏంటంటే 4,701 కోటి ఏదైతే మీరు నికర లాభం ప్రకటించిండ్రో ఆ నికర లాభాల నుండి కాకుండా విస్తరణ పేరుతోటి ఏదైతే మీరు నిధుల్ని పక్కకు పెట్టినరో ఆ పక్కకు పెట్టడం తప్పంటుంది. అట్లయితే ఆ పక్కకు పెట్టిన డబ్బులను కనుక మనం లెక్కిస్తే కేవలం కార్మికులకు ఇచ్చేది 16.9%. లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఈసారి లాభాలు ఎక్కువ వచ్చినాయి కనుక దీన్ని ఏ కారణం చెప్తారో చెప్పండి. కానీ ఈ తీసిన సగం లాభాలనే మేము 16.9 అని చెబితే కార్మిక వర్గం అర్థం చేసుకునేది. ఇవాళ అది చెప్పకుండా కార్మికుల్ని ఒక పిచ్చోళ్ళుగా ఇవాళ సంఘాలు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి ఇవాళ ఓ సంఘం నాయకుడు ఈ ప్రభుత్వం నిజం చెప్పింది, నిజం చెప్పడమే తప్పైపోయింది, ఈ నిజము కార్మికులకు అర్థమవుతలేదని మాట్లాడుతున్నారు. కానీ వారికి నేను సవినయంగా మనవి చేసేది ఏంటంటే, కార్మిక వర్గం ఎప్పుడు కూడా చైతన్యవంతమై ఉంటుంది. వారు అనేక విషయాల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన కలిగి ఉంటారు కార్మికులు. కార్మిక సంఘాల కన్నా కార్మికులే వివేకవంతులు ఇక్కడ. అది అనేక సందర్భాల్లో చరిత్ర నిరూపించింది. 5వ వేజ్ బోర్డు, 4వ వేజ్ బోర్డు అప్పుడు సికాస చెప్పినా కూడా సింగరేణి కార్మికులు సమ్మె విరమించలే మన దగ్గర.
అంటే కార్మికుల హక్కుల పట్ల వాళ్ళు స్పష్టమైనటువంటి వైఖరి కలిగి ఉంటారు. ఆ రోజు సికాస ఏది చెప్తే సింగరేణిలో అది జరిగేది. అటువంటిది సికాస చెప్తే కూడా సింగరేణి కార్మికులు సమ్మె విరమించలే. అంత గొప్ప చైతన్యవంతులు కార్మికులు. ఈ కార్మికుల్ని తక్కువ చేసి మాట్లాడే ఈ ఏదైతే చర్య ఉన్నదో ఇది మీకే తిరిగి బూమరాంగ్ అవుతుంది అనే విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నాం. అయితే ఈ విషయం మీద టీబీకే స్పష్టమైన వైఖరితో పోయే క్రమంలో సింగరేణి కార్మిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ ఎట్లా అన్యాయం చేసిందో మొన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు చల్ల రవీందర్ రెడ్డి, పొలాడి శ్రీనివాసరావు, వాసర్ల జోసెఫ్, పులిపాక శంకర్, నూతి రాజ్ కుమార్, గోపి, మైపతిరావు తదితరులు పాల్గొన్నారు.